బామా హైమావతి దేవి, బామా హైమావతి దేవి.
రామ రఘునందన దేవి శారదా. గుడి గుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులార గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మ. బడికి పోయినోళ్ళు ఎత చదవర్థం కాదు, కథకాడి కచ్చులోళ్ళు ఎత కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటి, ఎతైన ఒకటి, సంసారం అయిన ఒకటి, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఓ రామ ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగ భద్రకాళి తులుషాడవమ్మ. అదిగో చంద్రశీల నగురవేలే చంద్రశీల రాజు భార్య అడవిల్ల చంద్రవతి దేవి. భర్త ఈనాడు ఇంటి ముందుకు వచ్చిన భర్త వాడ శవన పెట్టింది నా నా భర్త వచ్చిండు చంద్రశీల రాజు. ఎడ్డివాడ భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను కురిపివ్వరాదు, ముసలివాడ భర్తను మూతుపోట్లు పడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది చంద్రావతి దేవి. ఒక సీత నీళ్ళు ఒక సీతని వల్లి ఐవర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని ఇక భర్తకెదురుగా బయలుల్లింది బాలయ్యవరాని. ఎట్లా వస్తున్నదమ్మా పున్నాప వెన్నెలా పూసి గాయంగా, అమాస వెన్నెలా ఆగి గాయంగా. అరరే వెన్నెలకు దాచేటి కన్నేలితారు దత్తంగ ధర్మడమే తక్కువ వెరిసే. పల్ల పల్ల తిరిగి వల్ల పల్లెల్లో తిరిగి పల్లెల్లనే చూసి వల్ల పరుడు కాకలను. ఆ దేశ దేశాలు తిరిగి వల్ల దేశాలు తిరిగి దేశములు చూసి వల్ల దేవకాకలను. గంటల తర్వాతే తల్లి ఘనముగా దాటే, మూడళ్ళ తర్వాతే తల్లి ముందుగా దాటే. తల్లి భర్త ఉన్న బేబీకి తల్లి వానవచ్చనమ్మ, తల్లి వందనాలు చేసే. అటువంటి ఆ తల్లి భర్త వేడికి వచ్చినది. ఆగు అటువంటి రాను రాను భర్త వేడికి ఏరవచ్చనమ్మా. తల్లి కూడి ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా, కుడి కురులతోటి కూడి శుద్ధి పెట్టినది. తల్లి ఎడవ ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా, ఎడమ చెంత కురులతోటి ఎడమ శుద్ధి పెట్టే. ఆయన ఈ కాలు పాడవాడ అత్తన మీద పెట్టబట్టే ఆయన ఆడోళ్ళంటే గింతలు కదా తక్కువనా.
ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో నాకు అటువంటి చూసినవా భర్తకాళ్ళు అడిగే ఆడది నాకు కనబడలేదయ్యా. నా భార్య హైమావతి ఎంతో మంచిదనుకున్నా, చేసుకున్న భర్త కాళ్ళు కడుగుతుందంటే ఎంతో మంచిది అనుకున్నానమ్మా. కాళ్ళు కడుగుతుంటే అరిగిపోవడానికి ఇరవై అనుకుంటారా, ఇక్కడ అనుకుంటారా, వాళ్ళ అక్కయ్య అనుకుంటారా, వాళ్ళ చెక్కయ్య అనుకుంటారా, వాళ్ళ సంతూరు సబ్బు అనుకుంటారా, వాళ్ళ అయిపోయి సబ్బు అనుకుంటారా. ఎక్కడన్నా కాళ్ళు అరిగిన మగవాడిని చూసినవానమ్మా.
అయినా మనం పత్తి బాగా కథకు రాంగ చూడలేదా?
ఎక్కడా
పరకాల బస్టాండ్లా ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు. గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు?
నీ వాళ్ళే వాళ్ళ భార్య గిట్టనే కాళ్ళు కడుగుతుంటే కాళ్ళకు ఏళ్ళు అరిగిపోయి, చేతులకు ఏళ్ళు అరిగిపోయి అనుకున్నావా? అవి కడుగుతారు కాదమ్మా. పూర్వజన్మ సుకృతం ఉన్నారు. పూర్వజన్మ సుకృతం అంటే తల్లిదండ్రి పుణ్యం ఏత పిల్లలు కట్టబడి ఉన్నారు, తల్లిదండ్రి పాపం ఏత పిల్లలు ఎలుగురు ఉన్నారు. వాని తల్లిదండ్రులు చేసిన పాపమేను, వాని తాతమ్మలు చేసిన పాపమేను, వాడు చేసుకున్న పుణ్యమేను. వానికి నడవంతరాల నాలుగు రోగాలు వచ్చినాయి. నాలుగు రోగాలంటే అది గూనికొచ్చాయి రోగం అన్నారు.
ఇక గయన కచ్చిన గూను కుష్టాలు రోగం నీకెప్పుడు వస్తుందో? ఊరూరికి నా కాళ్ళు గడుగుడు ఎనుడు బంద్ అవుతుందని ఊరూరికి మొక్కుతన్నా.
ఆ రోగం నాకచ్చ మంచిదనుకుంటాను పిల్ల. ఆ రోగం నాకచ్చిన టైంకే ఇక నీ మంచం ఇంట్లో కూరల కింద నా మంచం గిసోటి పందిట్లేసుకోవాలి. ఇక దోలాన్ని ఉట్టంగా సలంతా పెట్టంగా కొంకర పట్టు పట్టుకొని పండుకోవాలి. ఇక గసంటోళ్ళు గసంటోళ్ళు మొగోళ్ళు తవ్వంటోళ్ళు దారంటోళ్ళు పోతంటే నా మొగని రోగం వచ్చే,
గిసొంటోళ్ళ ఏ గీ డబ్బా ముందర కూర్చున్న వీళ్ళ అసొంటోళ్ళు చూస్తారా? నా వస్తారా?
నా మొగడు గిట్టుండి కదా మంచిగా ఉండాలి పాలన్నాడుతుంది.
నరసయ్య అసొంటోళ్ళ? అయినా గా రోగం నీకు అత్తే నేను ఎల్లకాలం ఎల్లా నాకు పుట్టడు రంది కాదా. అయినా తినే కంచం వేరయ్యినా ఏం కాదు కానీ మన ఇద్దరి మధ్యలో ఫుడ్ బంద్ బెడ్ బంద్ అయితే నేను ఎల్లకాలం నాకు పుట్టడు రంది నా అయ్యా. అయినా భర్త ప్రాణాలు కడుక్కోని పైన చల్లుకోని భర్తను తీసుకొని భవనాల వేడికైనా అమ్మ భర్తను తీసుకొని భవనాల వేడికైనా తల్లి రానే వద్దనా. అమ్మ భవనాల వేడికైనా భర్తను తీసుకొని భవనాల వేడికి వచ్చింది ఆ తల్లి చంద్రవతి దేవి. ఆ తల్లి భవనాల వేడికి వచ్చిన చంద్రవతి దేవి ఏమనుకున్నదమ్మా?
నా భర్త ఎండల వాడు వచ్చిండు, ఆయన నాలుగు తీర్ల వంటలు చేసినది. కనవారు మేము సర్వల్ల వంటలు, బీడివారు మేము పిన్నల్ల వంటలు, కర్రేవు పెరుగులు, గరికే పచ్చళ్ళు, పంచ భక్ష పరమన్నం తయారు చేసిందమ్మా. అయినా ఆనాటి తల్లులు బంగారు తల్లులు. ఆ భర్త దాకా భార్య అనేది అన్నం తినపోయేది, నీళ్లు దాకపోయేది. ఇప్పటి తల్లులు ఏమో ఎత్తారు చేసుకున్న మొగడనటోడు ఇంట్లోకెళ్ళి బయట కాలు పెట్ట చూస్తారు, నీ మొగోని కొంచెం మొద్దుల్లో పెట్ట, వాడు ఉంటేంది పోతేంది నా గోషుల మొగడు అని బసుమతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్కి అడిగి పోయి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకు తమసా బాటలు పెట్టుకొని మొగడొచ్చే వరకు మొంటడు వాడు చేపలు తిన్న పిల్లు మొక్కం మాడుసినట్టు నేనేమన్నా తిన్నానా అని భర్త వచ్చే వరకు బోళ్ళని సిక్కుల తెల్ల కనబడతానయి. అయ్యో అదే పోతావా? మరి ఆనాటి తల్లులు భర్త వచ్చినాక భర్త అన్నం పెట్టిన తర్వాత ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారేయనని, భర్త అన్నం తిన్నాక ఏమన్నా మిగిలినట్టయితే భర్త ఎంగిలి పళ్ళ ఇంకా బుక్క అన్నం వేసుకొని తిందురాట. ఇప్పటోళ్ళు ఎవరు తింటారులా? వాడు అంబార్లు బుక్తాడు, సిమ్లాలు బుక్తాడు, గుడుంబ తెల్లగల నల్లగల విసిగి పుచ్చి గుడుంబ తాగుతాడు. వాడు అన్నం తినంగా ఎంత సల్లవాటదో గానెంగిల్లేం తింటాను అని బర్రె కుండల వారెత్తున్నారు, మురికాల వారెత్తున్నారమ్మా. అట్లా కాకుండా భర్త పక్కలకి లేవంగా పొద్దు పొద్దున నాలుగు గంటల మూడు గంటల సుమారులా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళసూత్రం కళ్ళకు అద్దుకొని చీపిరి గట్ట పట్టి అరవై ఆరు ఆకులు అటువంటి ఆకిళ్ళు ఉడుచుకొని అరవై ఆరు పనులు వేసుకుందరు.
ఏ లొల్లి పిల్లలు లొల్లి పెట్ట.
ఇప్పటోళ్ళు ఎవరన్నా భర్త కాళ్ళు మొక్కుతారా? పొద్దు పొద్దున భర్త పక్కలకి లేవంగా భర్తను తన్నుకుంటూ లేస్తారు. అయ్యో నాదారావే నా ప్రాణనాదా, గురుచుండు నా ప్రాణనాదా, నాదా కురుచుండవయ్య నువ్వు అన్నవు తిందు అని భర్త గురుచుండ పెట్టి భర్తకు అన్నం పెట్టినాది. నాదారావే నా ప్రాణనాదా, నాదా కురుచుండు ప్రాణానా ఆ కుంటి పీటల పైన నీవు తల్లి భర్తను కూర్చుండబెట్టనా అరటాకి సారలక్షణ.
నీ అన్నం చల్లగుండా నీ అన్నం సున్నంగాను కదనే.
ఉండి పెడుతున్నావా లేక పెడుతున్నావా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకుని కొట్టుకుంటే అదే చల్లవాడే.
ఒకసారి లెట్టుకునే పెట్టుకుంటే అది అచ్చంలో వాడు అనలేరా.
అయ్యా కంచె పులుసు పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మండుతలేదా?
నీ పులుసు చల్లగుండా ఇది ఏం కూర ఏం పులుసు చేసినావు?
ఆ
ఇత్తనాల మొగలం దగ్గర గుజ్జు కంటుకొని తింటే పానం నిమ్మలం ఉంటుంది.
ఆ
ఆ గింత పులుసు పెట్టినావు ఎందరికని పెట్టినావు ఇదంతా ఇటు పోతాట ఎలా వచ్చే
మరి నువ్వైనా గుంట చేసుకోవద్దా?
గుంట గుంట చేసుకుంటే ఇట్లా ఆలు తాదర ఇటు పోతాడు ఓనే పట్టే.
ఆ ఆ
ఇది ఏం కారం వేసినావు? తేజ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా? లొట్టుకుని కొట్టుకునే లట్టుకుని వచ్చే కంచెవాడే బగ్గ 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 మండవచ్చే. నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతున్నదా? అన్న గిట్లే నాన్న అన్నం పెట్టి శాఖం ఎత్తే.
ఏమన్నావు ఆడదాండ్రి ఈత? ఓహో మాసాల్తి నల్ల మొక్క పొడు ఉన్నావు, కమిరిచిన కర్రెపందునట్టున్నావు నల్ల మొక్క పొడ.
పిల్లగాళ్ళు
ఏటన్నం పెడతానా నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? ఆ నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఆ నరసయ్య సమటానికి ఇచ్చిన పెళ్లి ఎత్తే ఆ నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎత్త పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు.
నర్సయ్య
గిసౌండ్ కొంచెం పని మన కథలు వస్తారంటే ఆ రెండు కిలో వైట్ రైస్, బీరకాయ ఫ్రై, ఎగ్ సాయ, మటన్, చికెన్, తలకాయ కూర, పెరుగ ఎత్తాను తిని రాదిగా. ఆ ఇయ్యాల చూడు చూడు వారిగో మీ పొట్టి బావ చిక్కడ కూర్చున్నాడు, మీ కర్యశెల్లి వచ్చేట అక్కడ మాట్లాడుతాంది.
ముచ్చటదే.
ఆ ఏతాన తిని రాదు,
అరే రే, నా భార్య ఏంది రోజు
మీ కర్యశెల్ల చిక్కడ తిరుగుతాంది.
వాళ్ళ వాళ్ళ మర్యాద చేసుకొచ్చుకుంటాను.
లేదన్నా నేను ఎప్పుడో వచ్చినా కానీ గా కిరణ్ అన్నతో మాట్లాడుతుంది వేనా.
ఆహా అట్లనా? అరే రే, నా భార్య ఏంది ఇలా తిరమర్ర మాట్లాడదాం అనుకున్నాడమ్మా.
ఏ
ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నవాళ్ళ తింటాడు. ఓయమ్మా ఆకలైనా కడుపుకైనా తొలిబుక్క తింటాడట, తొలిబుక్క తింటాడట, మలిబుక్క తింటాడు. ఆహా తొలిబుక్క తింటాడట. తొలిబుక్క మలిబుక్క భోజనాలు పోయినది ఏంగ నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క బుక్క మాట లెక్క పెట్టుకుంటా ఎత్తేది.
ఇవాళ ఒకటంటలేదు రెండంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయరా. అయ్యో భార్య వేటి నన్ను కడవెండ తిని శరీము శుద్ధి పెట్టుకున్నాడట. ఆ శరీముని శుద్ధి పెట్టుకున్న రాజు అనుకున్నాడు. మరి బామా చంద్రవతి ఏది ఎందుకొరకు చిన్న వేయనవే అని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో అనుకున్నాడు. రాజు చంద్రశీల మహారాజురా అయ్యో భార్య మేడం ఇంకా చూశానమ్మా. అరే మగవారు చిన్నదాని మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా, ఆహా మాట చెప్పావే బాబా మగవారో చిన్నదానా. కోమలిని వెందుకొరకు చిన్న ఓతివే బాబా కోమలిని వెందుకొరకు. ఆహా చీరాలు నీకు లేక పిల్ల చీరాలు నీకు లేక చిన్న ఓతివా బామ చీరాలు నీకు లేక రైకాలు నీకు లేక రంది పోతివా బామ రైకాలు నీకు లేక. ఏలాంటి మగవాడైన పనిపాట పోయేంతవరకు ఇంట్లో ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండాలి. ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉంటే మగోడు వేసిన కట్టం అడవిలో మర్చిపోతాడాట. ఇప్పటికప్పటికల్లారు మొగ మార్చినాడు మొగనికి అన్నారు. ఇల్లు దూడి ఇల్లు అల్లి దూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పులు అన్నారు. ఇల్లు దూడి ఇల్లు అల్లి దూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పులు అన్నారు. మనసుకేమో రంది దాకరాదు, కట్టకు పిప్పి దాకరాదు అన్నారు బామ్మ. పిప్పి తగిలిన కట్ట ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తగిలిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడు. ఉన్నోని సంసారం అంటే ఒక సముద్రం లాంటి, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. ఏ ఎండ కొట్టినా మడిగెండిపోతుంది అని, ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామ? సముద్రం లాంటి మన సంసారం ఉండంగా ఎందుకొరకు చిన్నవైనవమ్మా? బామా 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 చంద్రవతి దేవి బామా, ఎందుకొరకు చిన్నవరి బామల బామా.
ఆనాడు భరత మాడ శివునా పెట్టనే చంద్రవతి. ఏడేడు మేడల్ల నాదా, కలి ఏడు మిద్దల్ల నాదో, అన్నం తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదయ్యా. సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గదుల కొరకంటారు నాదా. కొడుకులుగానేది ఎందుకంటే నాదా, తల్లిదండ్రి చనిపోతే తల కొరాయి పెట్ట దందు కొడుకులుగా ఉన్నారయ్యా. నాదా పిలువని పిలువని మతములకించను, ప్రేమలు వర్షించను, ఆయేషములో ఆనందములో పిలిసేడు తొలుపలకంటారయ్యా. పిలిసేడు తొలుపలకు అమ్మా అన్న పిలుపుకు నేను నోసుకోకపోతే, బాబా అన్న పిలుపుకు నువ్వు నోసుకోకపోతే నాదా. గొల్లలు గోపురాలు మచ్చన మాన్యాలు ఆవులు గోగులు మనకున్నవి గాని మనకు ఎన్ని ఉండి ఎందుకే నాదా. చక్కడి బంగారం తీసుకొని తలాపున పెట్టుకొని పండుకుంటే ఆత్మరాత్రి లేసి అమ్మాని పిలుతదా బాబాని పిలుతదా నాదా. అయ్యో నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదనా ప్రాణనాదా ఓ నాదా. కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్లోనే ఓ నాదా, మన బతుకు పాడవాడా ఓ నాదా. కొడుకులు లేకున్న నాదా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు వాడవిల్లా. మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపరేపాటికల్లా మన బిడ్డనయ్యా. మనకొక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డను రేపు ఓ ఊరికిచ్చి ఓ అయ్య చేతులు పెట్టి మన బిడ్డకు పెళ్లి చేసినాడు.
మన మోకాళ్ళు ముందడికాయి మగు చేతులు వెనకకాయి రాదా గడాంచల వాడి మన ప్రాణం వేయినాడు మన సావు మతలావు నానా. ఈ ఏడు అవతల ఉన్న బిడ్డకి ఏర్పాటైనాడు. ఏసీని కాడా ఉన్నా చిలక కాడా ఉన్నా ఉడలాడా వారేసి కొంకాడా వారేసి గీదా గీదా బిడ్డ ఇంటికి వస్తుంది రాదా గిద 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 ఇంటి గురికెత్తి మనం ఎంత పొడుగుతా ఉంటామో నడాకిట్లా సరిపోయి ఆడవిల్ల గిద గిద ఉరికి వచ్చు మన ఎద వీరవాడి అవ్వాని బిడ్డ నచ్చిందే అవ్వా అవ్వా నీ బిడ్డ నచ్చినా నేనా అవ్వా నీ బిడ్డ నచ్చిన కూర్చుండవా నేనా అవ్వంగా నాతోని మాట్లాడే నానాయనో నీ బిడ్డ నచ్చినా రావో నాయనా.
ఆయన ఒక్కటి పని చేయాలి.
నీ ప్రాణం పోయిందా అవ్వా, గీ పండుగ గీ సీర కొన్నవే అవ్వా, గా పండుగ గా సొమ్ము కొన్నవు, గీ గాజులు కొన్నవని ఆడపిల్లలు మన ఎద వీరవాడి కోడిగదా పెంటదము కోరి గింజలేక బుక్కినట్టు బిడ్డ ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటూ ఆడపిల్లలు ఎడతారా ఓ నాదంగా, ఆడపిల్లల కన్నీళ్ళు ఓ నాదా, ఎద వీర పడతానయ్యా ఓ నాదా, సచ్చిరవర జీవి ఓ నాను పక్కంగా సరిగమందు ఓ నాదా, రేపు మన ప్రారంభే ఈనాడు తలాపు రేవున గురుచుండి అమ్మా నాయనాని ఈ ఎడవడానికి మనకొక్క బిడ్డ లేదు నాదా, ఈ ఎడవడానికి బిడ్డలు లేకున్నా మా మా నాయన ప్రాణం వేయిందని అగికుండ వట్టి ముందు నడిచి ధర్మంగా దానం వేసుకునడానికి మనకొక్క కొడుకులు ఏడునా. కొడుకులు బిడ్డారు లేని జన్మ మన జన్మ పాడవాడా ఓ నాదా నాదా, అందుకే అంటారు నాదా,
ఏ నాని
కొడుకులు బిడ్డలు లేని జన్మ పాడవాడా మన జన్మ ఎందుకు నాదా.
ఆ పిల్లగాన్ని తీసుకుపోవాలి ఎవరో.
అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా.